ప్రజలను చైతన్యవంతులు చేసే దిశగా అడుగులు వేసేందుకు ఈరోజు మనం అంతా కూడా ఇక్కడ కూర్చొని ఉన్నాం. నర్సీపట్నం మెడికల్ కాలేజీను చూసేదానికోసం నేను తొమ్మిదో తారీఖు నా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దాని తర్వాత పదో తారీఖు నుంచి మనం ప్రతి గ్రామంలోనూ కూడా మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రజలకు జరగబోయే నష్టం గురించి వివరిస్తూ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ తో చంద్రబాబు చేస్తా ఉన్న మోసాలను ప్రజలకు అర్థమయ్యేట్టుగా చెబుతూ ప్రతి గ్రామంలోనూ ఒక రచ్చబండ కార్యక్రమం అనేది నిర్వహిస్తూ అక్కడ ఆ గ్రామంలో మన కమిటీస్, గ్రామ కమిటీస్ వేసేయడము, ఆ గ్రామ కమిటీస్తో పాటు అనుబంధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షును నియమించడం అన్నీ కూడా ఆ గ్రామంలో అయిపోయేట్టుగా అడుగులు వేయడం. దాని తర్వాత ఈ పాంప్లెట్ ఈ విషయాలకు సంబంధించి ఈ మెడికల్ కాలేజీల వల్ల జరుగుతా ఉన్న నష్టానికి సంబంధించిన విషయాల గురించి నేను గతంలో మాట్లాడిన మాటలకు సంబంధించిన వివరాలను కూడా క్యూఆర్ కోడ్ కూడా ఆ పాంప్లెట్ మీద ప్రింట్ చేస్తూ ఆ పాంప్లెట్తో పాటు కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఆ లెటరు మెడికల్ కాలేజీలను మేమంతా కూడా ప్రైవేటైజీకరణను వ్యతిరేకిస్తున్నాము అని చెప్పి ప్రజలు పెట్టబోయే సంతకాలను సంబంధించిన లెటర్ కాపీని దాని మీద కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది. అవి గ్రామంలో ఇస్తాం ఈ గ్రామ కమిటీకి, అనుబంధ విభాగాల అధ్యక్షులకు. ప్రతి గ్రామం నుంచి కనీసం ఐదు వందల మందితో సంతకాలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీసుకు ఆ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేస్తాం. పదో తారీఖు నుంచి ఆ కార్యక్రమం నవంబర్ దాకా జరుగుతుంది.